Hi hello my dear competitive aspirants, ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, సో ఇప్పుడే మనకి సో ఒక నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగిందండి ఏపీ గవర్నమెంట్ నుంచి. ఓకేనా, ఒక్కసారి మీరు గమనించండి. Direct recruitment for the post of forest range officers in A P అని చెప్పేసి అన్నారండి. ఓకేనా, మన ఏపీలో వచ్చేసరికి మనకి ఫారెస్ట్ రేంజ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సో నోటిఫికేషన్ మనకి ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అనేది మనకి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ ఉండాలి. సో అది ఎప్పుడు అంటే మనకి సో జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కల్లా సో కంపల్సరీగా మనకి ఏజ్ అనేటువంటిది సో ఎయిటీన్ టు థర్టీన్ ఇయర్స్ను కలిగి ఉండాలి. సో ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి. అయితే ఇందులో మీరు గమనించాల్సింది ఏంటి అంటే, ఇందులో ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ గమనిస్తే మనకి ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్స్ ఎగ్జామ్స్ అనేటువంటివి సో రెండు కూడా మనకి ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే screening test and mains, so రెండు ఎగ్జామ్స్ అనేటువంటివి ఉంటాయండి. మరి నెక్స్ట్ ఇంకా చూడండి, దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే, సో ఈ జోన్స్ వైజ్ ఇచ్చినటువంటి పోస్టులు కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఒకసారి చూడండి, మొత్తం మనకి పోస్టుల సంఖ్య ముప్పై ఏడు ఉన్నాయి. అందులో ఫస్ట్ మనకి జోన్ వన్లో ఎనిమిది పోస్టులు, జోన్ టూలోనేమో పదకొండు, జోన్ త్రీలో పది, నెక్స్ట్ జోన్ ఫోర్లోనేమో ఎనిమిది. సో టోటల్గా మనకి ఇక్కడ ముప్పై ఏడు పోస్టులు అనేటువంటివి సో ఇవ్వడం జరిగింది. సో దాని గురించి ఒక్కసారి మీరు క్లారిటీగా సో ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చండి. కాబట్టి ఈ పోస్టులు అనేవి గ్యారంటీగా ఏమవుతుంది అంటే మనకి ఎగ్జామ్ అనేది స్క్రీనింగ్ మెయిన్స్ రెండు ఉన్నాయి. అలానే ఏజ్ వచ్చేసరికి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ అనేటువంటిది సో గ్యారంటీగా కలిగి ఉండాలని చెప్పేసి అన్నాడు. మరి దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ చూద్దాం ఒకసారి. మరి ఏంటి ఆ క్వాలిఫికేషన్స్ అనేటువంటి ఏంటి అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే, సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్లో must possess a bachelor degree of a university in India. So గ్యారంటీగా నువ్వు సో డిగ్రీ క్వాలిఫికేషన్ అనేటువంటిది ఉండాలి అని చెప్పేసి అన్నాడు. మరి ఇంకా ఏమంటున్నాడండి మనకి ఇక్కడ వచ్చేసరికి డిగ్రీ క్వాలిఫికేషన్స్ లేనప్పుడు ఇంకా ఏమన్నాడు, any equivalent qualification in the following subjects అని చెప్పేసి అన్నాడు. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ సబ్జెక్ట్స్లో మీరు గ్యారంటీగా మనకి సో స్పెషల్గా మనకి ఇక్కడ వచ్చేసరికి ఆ సబ్జెక్టుకి సంబంధించి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ కూడా కలిగి ఉండవచ్చు. ఆ సబ్జెక్ట్స్ ఏంటి అంటే agriculture, botany, chemistry, computer applications and computer science. Next ఇంజనీరింగ్లోనేమో agriculture, chemical, civil, computer, electrical, electronics, mechanical, next environmental science, forestry, next geology, next horticulture, next mathematics, physics, statistics, next వచ్చేసరికి వెటర్నరీ సైన్స్, జువాలజీ. కాబట్టి వీటిల్లో గ్యారంటీగా నువ్వు వచ్చేసరికి సో ఏదో ఒకటి మనకి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ కలిగి ఉండాలి అని చెప్పేసి అన్నాడు. మరి దీనికి సంబంధించి ఇంకా మీరు అబ్జర్వ్ చేయాల్సినటువంటి పాయింట్ ఏంటి అంటే, నా ఫిజికల్ మెజర్మెంట్స్ అనేటువంటి ఏవైతే ఉన్నాయో ఒకసారి వాటి గురించి కూడా చూడండి. ఒకసారి మనకి పీఈటీ మరి ఇందులో వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మ్యాన్ క్యాండిడేట్స్, ఓకేనా, పురుషులకు సంబంధించి మనకి he is not less than one sixty three centimeters in height అన్నాడు. హైట్ అనేది మీకు నూట అరవై మూడు సెంటీమీటర్ల కంటే తక్కువ ఉండకూడదు అన్నాడు పురుషులకి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి he has seventy nine centimeters around the chest on experience one minute on expiration and must have a on a full in experience and expressions of the not less than five centimeters అని చెప్పేసి అన్నాడు. సో ఒకసారి చూడండి, he has seventy nine centimeters around the chest on expiration and must have on full in inspiration and expansion of not less than five centimeters అన్నాడు. అంటే మీ చెస్ట్ అనేటువంటిది మీరు బ్రీతింగ్ తీసుకోకముందు ఎంత ఉండాలి అంటే మనకి సెవెంటీ నైన్ సెంటీమీటర్స్ ఉండాలి. ఇంకా ఏమవుతుందంటే గ్యారెంటీగా మనకి ఇక్కడ వచ్చేసరికి ఫైవ్ సెంటీమీటర్స్ గ్యారెంటీగా సో మన బ్రీతింగ్ తీసుకున్న తర్వాత ఇంక్రీజ్ అవ్వాల్సి ఉంటుంది. Next he is able to walk twenty five kilometers in four hours. So ఇక్కడ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ని ఫోర్ అవర్స్లో గ్యారెంటీగా ఏం చేయాలంటే వాకింగ్ చేయాలి అని చెప్పేసి ఇచ్చాడు. ఇదంతా కూడా ఏంటి అంటే మనకి పురుషులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. అలానే నెక్స్ట్ వన్ ఉండి ఫర్ ఉమెన్ అని చెప్పేసి అన్నాడు, ఉమెన్ క్యాండిడేట్స్. మరి స్త్రీలకు సంబంధించి ఎలా ఉండాలి అనేది కూడా ఒకసారి మీరు అబ్జర్వ్ చేయవచ్చు. She is not less than one fifty centimeters in height. So one fifty centimeters కంటే తక్కువ హైట్ అనేది ఉండకూడదు. Next she has seventy four centimeters around the chest on expiration and must have on a full inspiration on expansion of not less than five centimeters అన్నారు. ఓకేనా, గ్యారంటీగా మనకి ఇక్కడ వచ్చేసరికి చెస్ట్ అనేది మనకి సెవెంటీ ఫోర్ సెంటీమీటర్స్ అనేది మనకి సో ఇక్కడ వచ్చేసరికి ఉండాలి అండి. అలానే నెక్స్ట్ బ్రీతింగ్ తీసుకున్నప్పుడు నీకు గ్యారంటీగా సో ఫైవ్ సెంటీమీటర్స్ అనేది గ్యారంటీగా సో ఇంక్రీజ్ అవ్వాలి అని చెప్పేసి అన్నాడు. Next she is able to walk sixteen kilometers in four hours. So ఇక్కడ మీకు సిక్స్టీన్ కిలోమీటర్స్ని ఫోర్ అవర్స్లో వాకింగ్ చేయవలసి ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి ఇక్కడ వచ్చేసరికి ఫిజికల్ మెజర్మెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. ఇక్కడ ఈ చార్ట్ను కానీ మీరు గమనించినట్లయితే సో ఇందులో ఒక్కసారి మీరు ఏజ్ లిమిట్ గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఒకసారి ఇక్కడ మీరు సో అబ్జర్వ్ చేయాలి. సో ఏమన్నాడు అంటే ఏజ్ అనేది మనకి minimum eighteen years and maximum thirty years as on July first two thousand twenty four అని చెప్పేసి అన్నాడు. జూలై ఒకటో తేదీ ఏదైతే ఉందో అప్పటికి గ్యారంటీగా ఏమై ఉండాలండి ఏజ్ అనేది నీకు సో ఎయిటీన్ నుంచి మనకి థర్టీ ఇయర్స్ ఏదైతే ఉందో ఆ మధ్యలోనే ఉండాలి అని చెప్పేసి అన్నాడు. No person shall be no person shall be eligible if less than eighteen years and is more than thirty years. Eighteen years కంటే తక్కువ ఉన్నాను, థర్టీ ఇయర్స్ కంటే ఎక్కువ ఉన్నా కానీ గ్యారెంటీగా సో ఎలిజిబుల్ కాదు అని చెప్పేసి అన్నారు. ఇదంతా కూడా ఏంటి అంటే మనకి జనరల్ క్యాండిడేట్స్. మరి ఇక్కడ మనం రిజర్వేషన్ గమనిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఇలా గ్యారెంటీగా మనకి ఫైవ్ ఇయర్స్ అనేది మనకి సో రిలాక్సేషన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ మనకి పర్టికులర్గా అక్కడ చెప్పేసాడండి గవర్నమెంట్ కానీ. తర్వాత ex service man N C C certificate సంబంధించిన వాళ్ళు గ్యారెంటీగా ఏమవుతుందంటే మనకి ఇక్కడ త్రీ ఇయర్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఉండే retouched temporary employees in the state census department in a minimum service of six months. Six months అనేది నీకు ఇక్కడ వచ్చేసరికి మనకి టెంపరీగా పనిచేసినటువంటి పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా కంపల్సరీగా ఇక్కడ మనకి త్రీ ఇయర్స్ అనేది మనకి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందని చెప్పేసి అన్నారండి.
సో మనకి ఇక్కడ వచ్చేసరికి నెక్స్ట్ అప్లికేషన్ అనేది మనకి online లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దీని గురించి మరింత ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మనము సో డీటెయిల్గా తెలుసుకుందాం. ఓకేనా? స్కీమ్ ఆఫ్ the examination కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో అందులో ఏమంటున్నాడు అంటే మనకి స్కీమ్ ఆఫ్ the examination కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే first of all so the scheme and syllabus for the screening test and mains examination including computer efficiency test has been shown at అని చెప్పేసి మనకి ఒక టేబుల్ ఇచ్చారండి. సో ఒక్కసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. అంటే ఇందులో మనకి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో మనకి స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, అలానే నెక్స్ట్ మెయిన్స్ ఎగ్జామినేషన్ టెస్ట్ ఉంటుంది, అలా నెక్స్ట్ వచ్చేసరికి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అని అంటాం, దీన్నే సిపిటి టెస్ట్ అని కూడా అంటాం. అంటే ఇక్కడ మనకి ఏమవుతుంది, స్క్రీనింగ్ టెస్ట్, మెయిన్స్, తర్వాత వచ్చేసరికి కంప్యూటర్ ఎఫిషియన్సీ టెస్ట్ ఏవైతే ఉన్నాయో అవి గ్యారెంటీగా మీరు క్లియర్ చేయవలసి ఉంటుంది. మరి దీనికి సంబంధించి సెంటర్స్ స్క్రీనింగ్ టెస్ట్ కానీ మెయిన్స్ కానీ సంబంధించి మనకి ఏపీలో ఉన్నటువంటి సెంటర్స్ గురించి కూడా లిస్ట్ ఇచ్చారండి. ఓకేనా? Screening test and mains mains examinations ఏవైతే ఉన్నాయో సో దానికి సంబంధించి ఒకసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు. సో ఇక్కడ ఉండి అందులో మనకి సెంటర్స్ గురించి ఇక్కడ పర్టికులర్గా మనకి మెన్షన్ చేయడం జరిగింది. ఆ సెంటర్స్ను ఒక్కసారి చదువుతున్నాను చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇక్కడ శ్రీకాకుళం అండి, తర్వాత విజయనగరము, విశాఖపట్నము, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, తర్వాత ప్రకాశము, నెక్స్ట్ నెల్లూరు, చిత్తూరు, వైఎస్ఆర్ కడప జిల్లా, అనంతపురము, నెక్స్ట్ కర్నూలు. సో ఈ పదమూడు ఏవైతే ఉన్నాయో అక్కడ మీకు ఎగ్జామ్ అనేటువంటి మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో సెంటర్స్ అనేవి మొత్తం మనకి ఇక్కడ పదమూడు సెంటర్స్ ఇవ్వడం జరిగింది స్క్రీనింగ్ అండ్ మెయిన్స్ సెంటర్స్కి సంబంధించి మొత్తం. ఓకేనా? నెక్స్ట్ వన్, సో ఈ టేబుల్ కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇందులో ఒకసారి జోన్స్కి సంబంధించి మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఓకేనా? ఇక్కడ మొత్తం టోటల్గా పోస్టులు ఎన్ని ఉన్నాయండి మనకి టోటల్గా వచ్చేసరికి ముప్పై ఏడు పోస్టులు ఇవ్వడం జరిగింది. ఈ ముప్పై ఏడు పోస్టులు వచ్చేసరికి మనకి సో ఇక్కడ టోటల్గా వచ్చేసరికి ఓసీకి వచ్చేసరికి ఫోర్టీన్ పద్నాలుగు పోస్టులు ఇచ్చారండి. బీసీఏకి మూడు పోస్టులు, బీసీబీకి రెండు, అలా నెక్స్ట్ బీసీసీకేమో ఒకటి, అలానే బీసీడీకేమో నాలుగు, అలానే బీసీఈకేమో రెండు, అలానే ఎస్సీకి వచ్చేసరికి ఏడు పోస్టులు ఇచ్చారండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎస్టీకి వచ్చేసరికి ఒక పోస్ట్ ఉంది. ఈడబ్ల్యూఎస్ కలిగినటువంటి వాళ్ళకి మూడు పోస్టులు ఉన్నాయి. మొత్తంగా గమనిస్తే మనకి ముప్పై ఏడు పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి మనకి జోన్స్ వైజ్ గమనించినట్లయితే ఫస్ట్ జోన్ వన్, జోన్ వన్లో ఓపెన్లో వచ్చేసరికి మనకి మొత్తంగా ఇక్కడ టోటల్గా రెండు పోస్టులు ఉన్నట్లయితే లోకల్గా వచ్చేసరికి మనకి ఆరు పోస్టులు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మనకి లోకల్ అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఓపెన్ రెండు కూడా సో ఇలా మనకి డివైడ్ చేశారండి. నెక్స్ట్ జోన్ టూను గమనించాలి. జోన్ టూలో కూడా ఓపెన్లో మూడు పోస్టులు ఉన్నట్టయితే మనకి లోకల్లో వచ్చేసరికి ఎనిమిది పోస్టులు ఇచ్చారు. అలానే జోన్ త్రీకి సంబంధించి ఓపెన్లో మూడు పోస్టులు ఉన్నట్లయితే లోకల్గా వచ్చేసరికి ఏడు పోస్టులు ఇవ్వడం జరిగింది.
జోన్ ఫోర్ని కానీ గమనిస్తే మనకి సో ఇక్కడ ఓపెన్లో రెండు పోస్టులు ఉన్నాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి లోకల్గా వచ్చేసరికి ఆరు పోస్టులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలా మనకి zone one, zone two, zone three, zone ఫోర్కి సంబంధించి సో ఫుల్ డీటెయిల్గా ఇవ్వడం జరిగిందండి. సో ఒకసారి ఆ టేబుల్ కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వన్ ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించి మనకి ఎగ్జామ్ ఎలా ఉంటుందనేది ఒకసారి టేబుల్ మీరు చూస్తే అర్థమవుతుందండి. సో డిగ్రీ స్టాండర్డ్లో ఉంటుందని చెప్పేసి అన్నాడండి. ఇక్కడ అక్కడ ఇచ్చేసాడు స్టాండర్డ్ అనేది మనకి డిగ్రీ స్టాండర్డ్లో ఉంటుంది. మరి సబ్జెక్ట్స్ గమనిస్తే పార్ట్ ఏ, పార్ట్ ఏలో వచ్చేసరికి general studies, mental ability and mathematics అని చెప్పేశారు. ఇది ssc స్టాండర్డ్లో ఉంటుంది అని చెప్పారండి. సో ఇందులో టోటల్గా మనకి డెబ్బై ఐదు క్వశ్చన్లు ఇస్తాడు. So duration of the time వచ్చేసరికి డెబ్బై ఐదు నిమిషాలు, మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసరికి మనకి సెవెంటీ ఫైవ్, సో డెబ్బై ఐదు మార్కులు కండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసరికి general forestry one and two అని చెప్పేసి అన్నాడు. ఓకేనా, general forestry one and two తీసుకుంటే మనకి టోటల్గా డెబ్బై ఐదు క్వశ్చన్లు, నెక్స్ట్ వచ్చేసరికి డెబ్బై ఐదు నిమిషాలు, నెక్స్ట్ వన్ వచ్చేసరికి డెబ్బై ఐదు మార్కులు. కాబట్టి టోటల్గా ఏమవుతుందండి టెస్ట్ అనేది మనకి టోటల్గా నూట యాభై మార్కులు కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో general studies, mental ability and mathematics అనేది సో డెబ్బై ఐదు క్వశ్చన్లు ఉంటాయి. అలా నెక్స్ట్ జనరల్ ఫారెస్ట్రీ, ఫారెస్ట్రీకి సంబంధించినటువంటి సో బిట్స్ అనేవి మనకి ఇక్కడ డెబ్బై ఐదు క్వశ్చన్లు, సో డెబ్బై ఐదు మార్కులకు అనేటువంటి కండక్ట్ చేయడం జరిగింది. ఇదేంటి అంటే మనకి స్క్రీనింగ్ సంబంధించినటువంటి సో ఇన్ఫర్మేషన్ అండి. ఓకేనా, స్క్రీనింగ్ సంబంధించినటువంటి సిలబస్ను ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. సో ఇందులో ఫస్ట్ పార్ట్ ఏ కానీ గమనిస్తే మనకి పార్ట్ ఏలో వచ్చేసరికి general studies and mental ability. So దానికి సంబంధించి ఒకసారి సిలబస్ కూడా ఇక్కడ మీరు ఒక్కసారి గమనించవచ్చండి. General science, contemporary development in science and technology, implications including matters of everyday observation and expenses అని చెప్పేసి అన్నాడు. Experience as may be expected of a well education person who has not made a special study of any scientific science అని చెప్పేసి అన్నాడు. తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఏం లేదండి, మనకు వచ్చేసరికి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది చదువుకోవాల్సి ఉంటుంది. Current events of A P state and national importance. So current affairs అనేటువంటిది so A P and next one వచ్చేసరికి నేషనల్ వైజ్ ఉన్నటువంటి దాన్ని కూడా మీరు చదువుకోవాల్సి ఉంటుంది. హిస్టరీ ఆఫ్ ఇండియా, సో ఇండియాకు సంబంధించినటువంటి హిస్టరీకి సంబంధించి ఉన్నాయి. సో ఇందులో చూడండి ఇంకా ఏమన్నాడండి మనకి ఇక్కడ వచ్చేసరికి general understanding of the subject in the social, economic, cultural, political aspects అని focus of A P and Indian national movements అని చెప్పేసి అన్నాడు. Next Indian geography focus on A P అని చెప్పేసి అన్నాడు. ఓకేనా, జాగ్రఫీ అనే సబ్జెక్ట్ కూడా ఇచ్చారు. Indian polity and economy including the countries political system, rural development, planning and economic reforms in India. So ఇక్కడ మనకి ఎకానమీ అలానే నెక్స్ట్ పాలిటీ అనే సబ్జెక్ట్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ నుండి మెంటల్ ఎబిలిటీలో వచ్చేసరికి రీజనింగ్ అండ్ ఇన్టర్ఫీరెన్స్ అని చెప్పేసి అన్నాడు. అంటే మెంటల్ ఎబిలిటీ అంటే టోటల్గా మనకి అర్థమెటిక్ అండ్ రీజనింగ్ కూడా రావడం జరిగింది. Next sustainable development and environmental protection గురించి కూడా ఇచ్చారండి. నెక్స్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేటువంటిది కూడా ఉంది. సో ఇదంతా కూడా మనకి డెబ్బై ఐదు మార్కులకు సంబంధించి. సో ఇందులో వచ్చేసరికి పార్ట్ ఏ అండి. మరి నెక్స్ట్ వన్, సో మరి తర్వాత వచ్చేసరికి మ్యాథమెటిక్స్ అనేటువంటిది. సో అందులో ఉన్నటువంటి సిలబస్ గురించి కూడా డిస్కస్ చేశారండి. సో ఈ మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి సిలబస్ను ఒకసారి మీరు అబ్జర్వ్ చేయవచ్చు.
మ్యాథమెటిక్స్లో వచ్చేసరికి అర్థమెటిక్ అండి, తర్వాత ఆల్జీబ్రా, తర్వాత ట్రిగనామెట్రీ, జామెట్రీ, మెన్సురేషను, స్టాటిస్టిక్స్. మొత్తంగా మనకి సబ్ టాపిక్స్ కానీ గమనించినట్లయితే సో సిక్స్ చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో మనకి సబ్ టాపిక్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో దాని గురించి ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. సో దాన్ని ఒకసారి మీరు అబ్జర్వ్ చేయవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్. మరి నెక్స్ట్ ఇందులో పార్ట్ ఏ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పార్ట్ బి గురించి గమనించాలండి. మరి పార్ట్ బిని కానీ మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం ఇది మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సిలబస్. ఓకేనా, ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఫారెస్ట్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సిలబస్ ఏదైతే ఉందో సో దాన్ని ఒకసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు. ఇందులో ఫస్ట్ సబ్ టాపిక్స్ ఏంటి అంటే renewable and non renewable natural resources అనేటువంటి టాపిక్ ఇచ్చాడు. ప్లా నెక్స్ట్ వచ్చేసరికి ప్లాంట్ సైన్సెస్, నెక్స్ట్ వచ్చేసరికి biodiversity and its conservation, next soil science and so geology. So ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ నుండి మనకి ఏమి ఇచ్చాడంటే సో ఇది ఆల్రెడీ చెప్పాం కదా, సాయిల్ సైన్సెస్ చెప్పాము. నెక్స్ట్ చూడండి water resources, so main management and water watershed management అని చెప్పేసి ఇచ్చారు. కాబట్టి ఇలా మనకి సో పర్టికులర్గా మనకి ఉన్నటువంటి ఈ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో first, second, third, fourth, fifth మొత్తం ఇలా మనకి సో ఫారెస్ట్రీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకి సో ఇక్కడ సిలబస్లో ఇవ్వడం జరిగింది. Okay, next one silviculture and forestry and social forestry, community forestry management. ఇది మొత్తం కూడా మనకి ఫారెస్ట్రీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఆ ఫారెస్ట్రీలో వచ్చేసరికి ఇంకా ఏంటి అంటే మనకి వన్ అండ్ టూ ఇదంతా పార్ట్ వన్. పార్ట్ టూలో వచ్చేసరికి ఏమవుతుందంటే మళ్ళీ అందులో సో ఎకోసిస్టమ్ వైల్డ్ లైఫ్ అని ఇచ్చారు, forest protection and wild life biology అని చెప్పేసి ఇచ్చారండి. ఓకే, నెక్స్ట్ వన్ ఇక్కడ నుండి forest utilization, animal management, next economic zoology, forest economics, forest legislation and administrative గురించి ఇచ్చాడు. ఫారెస్ట్ ఇన్వెంటరీ గురించి మీరు చెప్పారండి. Forest mensuration and remote sensors అని చెప్పేసి అన్నారు. ఓకేనా, నెక్స్ట్ వన్ వచ్చేసరికి సో ఎన్విరాన్మెంటల్ సైన్సెస్ గురించి కూడా ఇక్కడ మనకి సిలబస్లో ఇవ్వడం జరిగింది. సో ఇదంతా కూడా మనకి ఏంటి అంటే మనకి సో ఫారెస్ట్రీకి సంబంధించి సో టోటల్గా ఇక్కడ నుండి forest survey and engineering, first aid ఇవన్నీ కూడా మనకి స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించి మనకి ఇక్కడ ఇచ్చినటువంటి పార్ట్ ఏ అండ్ పార్ట్ బికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. Okay, next one. So ఇందులో మనకి మెయిన్స్కి సంబంధించి మనకి సో ఆ టేబుల్ కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో అందులో సిలబస్ ఎలా ఇచ్చారనేది ఒకసారి చూద్దాము. ఇందులో వచ్చేసరికి ఏమవుతుంది అంటే మనకి మెయిన్స్లో వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి పేపర్స్ కానీ దానిస్తే మనకి క్వాలిఫై టెస్ట్ ఉంటుందండి. అదేంటి అంటే general English, general Telugu fifty marks fifty marks. So టోటల్గా ఎన్ని వస్తున్నాయి హండ్రెడ్ క్వశ్చన్స్. నెక్స్ట్ వచ్చేసరికి minutes hundred minutes, next one వచ్చేసరికి మ్యాక్సిమం మార్క్స్ హండ్రెడ్ మార్క్స్. కాబట్టి ఫస్ట్ మనకి ఏంటి అంటే ఇందులో క్వాలిఫై టెస్ట్ ఉంటుంది. దీని తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసరికి so paper one and paper two, next paper three, paper four. ఇందులో మనకి మెయిన్స్ గమనిస్తే general studies and mental ability గమనిస్తే One fifty questions, one fifty minutes, one fifty marks. తర్వాత చూడండి మ్యాథమెటిక్స్ ssc స్టాండర్డ్లో one fifty questions, one fifty marks. Next వచ్చేసరికి so one fifty minutes, one fifty marks, same ఇది కూడా అంతే. అలా నెక్స్ట్ జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించి మనకి ఇందులో పార్ట్ వన్ వచ్చేసరికి one fifty questions, one fifty minutes, one fifty marks. Same ఇక్కడ జనరల్ ఫారెస్ట్రీ టూ అనేటువంటిది ఏదైతుందో అది కూడా one fifty questions, one fifty minutes, one fifty marks. అంటే టోటల్గా మనకి ఇక్కడ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ మార్క్స్. ఇదంతా కూడా ఏంటి అంటే మనకి మెయిన్స్కి సంబంధించి ఆ క్వాలిఫై టెస్ట్ అయిపోయిన తర్వాత సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఏమవుతుందంటే ఇక్కడ మనకి మెయిన్స్ టెస్ట్ అనేది సో ఇలా కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే స్క్రీనింగ్ టెస్ట్లో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో సేమ్ అదే సిలబస్ ఇవ్వడం జరిగింది మెయిన్స్లో. ఓకేనా? ఇందులో paper one, paper two, paper three, paper four మొత్తం వచ్చేసరికి మనకి సో ఫోర్ ఉన్నాయండి పేపర్స్ అనేటువంటివి. కాబట్టి అవి గుర్తుపెట్టుకోండి, మొత్తం మనకి సిక్స్ హండ్రెడ్ మార్క్స్. మరి దీనికి సంబంధించి మనకి సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటి అంటే సో ఒక్కసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. Syllabus for mains written examination qualifying test hundred marks. ఓకేనా? తర్వాత వచ్చేసరికి మీరు ఇందులో ఒక్కసారి సిలబస్ను కూడా గమనించాలండి. ఇందులో ఫస్ట్లో మనం ఏవైతే చెప్పామో సో జనరల్ ఇంగ్లీష్లో మనకి ఫిఫ్టీ మార్క్స్, జనరల్ నెక్స్ట్ వచ్చేసరికి తెలుగులో ఫిఫ్టీ మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మనకి సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. సో జనరల్ ఇంగ్లీష్లో వచ్చేసరికి comprehension, phrases and idioms, vocabulary and punctuations, logical rearrangement of sentence అనేటువంటి చాప్టర్స్ ఇవ్వడం జరిగింది. అలా నెక్స్ట్ జనరల్ తెలుగు టెస్ట్ కానీ గమనిస్తే తెలుగులో వచ్చేసరికి మనకి so synonyms and vocabulary, grammar, Telugu to English meanings, English to Telugu meanings గురించి కూడా ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్ తర్వాత ఇక్కడ పేపర్ వన్లో వచ్చేసరికి మనకి సో ఇక్కడ సిలబస్ ఇచ్చారండి జనరల్ స్టడీస్కి సంబంధించి. ఇది సేమ్ మనం ఇంతకుముందు మనకి స్క్రీనింగ్ టెస్ట్లో ఏదైతే చెప్పామో సేమ్ అదే సిలబస్ ఇవ్వడం జరిగింది. Okay, next one. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి అందులో మ్యాథమెటిక్స్ సిలబస్ కూడా సేమ్ మనకి స్క్రీనింగ్ టెస్ట్లో ఏదైతే ఉందో సేమ్ అదే సిలబస్ ఇచ్చారండి. మరి దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి జనరల్ ఫారెస్ట్రీ వన్. సో ఇంతకుముందు మనం స్క్రీనింగ్ టెస్ట్లో చెప్పామండి, సో అవే మళ్ళీ ఇక్కడ ఇచ్చారండి. సో ఒకసారి మీరు గమనించాలి, part A, part B, part B. Next వచ్చేసరికి ఇక్కడ ఉండి one two three four five same away syllabus మనకి స్క్రీనింగ్లో ఏవైతే ఉన్నాయో అవే సిలబస్ మళ్ళీ మనకి మెయిన్స్లో కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ దీని తర్వాత వచ్చేసరికి మళ్ళీ సో ఇక్కడ ఉండి ఈ పార్ట్స్ అన్ని కూడా మనం చెప్పాం కాబట్టి ఇందులో తర్వాత వచ్చేసరికి మనకి పేపర్ నెంబర్ ఫోర్లో వచ్చేసరికి ఫారెస్ట్రీ టూ అని చెప్పేసి అన్నాడు. ఓకేనా, మన స్క్రీనింగ్ టెస్ట్లో కూడా forestry one and forestry two గురించి మనం డిస్కస్ చేసాం. సేమ్ అవే సిలబస్ ఏవైతే ఉన్నాయో అవే మళ్ళీ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి వీటి గురించి ఒక్కసారి మీరు గమనించాలండి. ఓకేనా, ఇవన్నీ కూడా మనకి స్క్రీనింగ్లో ఉన్నటువంటి చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో అవే చాప్టర్స్ మళ్ళీ మనకి మెయిన్స్లో ఇవ్వడం జరిగింది. Okay, next one. So ఇది చూడండి, ఇది కూడా ఆల్రెడీ మనం చెప్పాం. స్క్రీనింగ్లో వచ్చేసరికి మనకి సేమ్ ఒక్క పాయింట్ కూడా మనకి ఇక్కడ మిస్ అవ్వలేదు. సేమ్ మనకి స్క్రీనింగ్ టెస్ట్లో ఏదైతే ఉందో అదే మళ్ళీ మనకి మెయిన్స్లో ఇచ్చారు. కాకపోతే స్క్రీనింగ్ టెస్ట్లో వచ్చేసరికి మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉన్నట్లయితే మెయిన్స్లో వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ మార్క్స్ ఇచ్చారు. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి ఒకసారి. సో ఒక పాయింట్ మీరు అబ్జర్వ్ చేయాలండి, అదేంటి అంటే సో ఈ టేబుల్ని ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. సో మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సో ఈ టెస్ట్ను మీరు ఒకసారి క్లారిటీగా చూసుకోవాలండి. Scheme of computer proficiency test అనేటువంటిది ఉంటుందండి. ఓకేనా, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. సో అందులో వచ్చేసరికి డ్యూరేషన్ వచ్చేసరికి సిక్స్టీ మినిట్స్, మార్క్స్ వచ్చేసరికి హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది ఆ టెస్ట్. అయితే ఇందులో మనకి క్వాలిఫై అనేటువంటిది తీసుకుంటే ఎస్సీ ఎస్టీ థర్టీ మార్క్స్ రావాలి, బీసీకి థర్టీ ఫైవ్ రావాలి, ఓసీకి ఏమో ఫార్టీ మార్క్స్ రావాలి. సో ఇది కూడా మనకి ఏంటి అంటే క్వాలిఫై టెస్ట్ అండి. సో దీనికి సంబంధించి మనకి సిలబస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకేనా, syllabus for computer proficiency test, introduction of computers, computer software types, operation system, Windows operating system, next one వచ్చేసరికి ఆ లినక్స్, మ్యాక్ ఓఎస్. ఓకేనా, సో వీటి గురించి కూడా ఇచ్చారండి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ గురించి చెప్పాడు, ఎలక్ట్రానిక్ మెయిల్ గురించి, వరల్డ్ వైడ్ వెబ్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా ఏంటి అంటే మనకి ఇది అంతా కూడా పార్ట్ ఏలో. అలానే పార్ట్ బికి కూడా సంబంధించి మనకి అందులో ఆఫీస్ సైట్స్ అనేటువంటివి. సో ఒక్కసారి మీరు దీన్ని కూడా క్లియర్ కట్గా అబ్జర్వ్ చేయాలి. సో పార్ట్ బి కూడా చూడండి ఒకసారి, ఇందులో మనకి ఒకసారి మీరు అబ్జర్వ్ చేయాలి. ఇందులో కూడా office sites, next getting started with office, file operations in the office, tools in the office, applications, word processing అని చెప్పేసి ఎంఎస్ వర్డ్. సో వీటి గురించి కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ వన్ నుండి దానికి సంబంధించి మనకి సో టోటల్గా మనకి ఇక్కడ ఇచ్చినటువంటి ఎంఎస్ ఎక్సెల్ కానీ, తర్వాత ఇక్కడ ఎంఎస్ పవర్ పాయింట్ కానీ, సో ఇవన్నీ కూడా మీరు చదువుకోవాల్సి ఉంటుంది. మరి ఇక్కడ ఉండి ఇంకా ఏమన్నాడంటే మనకి test may be so designed to access the to candidate by means of M C Qs twenty percentage of the total marks అని చెప్పేసి అన్నాడు. A computer based examination test where has need to be అంటే ఇక్కడ మనకి గ్యారంటీగా ఏమవుతుందంటే కంపల్సరీగా మనకి క్వాలిఫై మార్క్స్ అనేటువంటి రావాల్సి ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. సో ఇదండి మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. సో ఈ ఇన్ఫర్మేషన్ మీరు ప్రతి ఒక్కరు కూడా కరెక్ట్గా మీరు అర్థం చేసుకొని సో ఈ ఎగ్జామ్ ఏదైతే ఉందో సో దాన్ని పర్ఫెక్ట్గా అందరూ ఉపయోగించుకొని సో ఇది ప్రతి ఒక్కరు కూడా మీరు క్వాలిఫై అవ్వాలని చెప్పేసి ఈ టెస్ట్. అలానే నెక్స్ట్ మనకి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ కూడా మనకి ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోయిన తర్వాత మెయిన్స్లో మెరిట్ స్కోర్ సాధించి సో ఇందులో గ్యారంటీగా మీరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ shyam institute తరపు నుంచి ఆల్ the best.